నేను లారీ ఓనర్ నెట్టయ్యానో వాళ్ళు అర్థం నిజంగానే వెళ్ళిపోతారా నన్ను కాదని పోతే అన్యాయం అయిపోతారా సుమారే వాళ్ళు లారీలు కొనుక్కుంటా ఉంటే నీ శాపనార్థాలు ఏమిటయా నా బాధ నీకు అర్థం కాదు జయమ్మ వీళ్ళంతా నా బిడ్డ లాంటి వాళ్ళు బాబు ఓ సినిన్న మాట అడగనా అనుమానం కడుపులను తమను ముప్పై ఏటండి జల్ల గుట్టేసినది రాపకు రాట్లేదా నాకు గుర్తుంది కేనర్వి ఆ తర్వాత పదేళ్ళకి లారీ డ్రైవర్ అయ్యావు ఇంకో పదేళ్ళకి లారీ ఓనర్ అయ్యావు ఇప్పుడు లారీ కంపెనీకి యజమానం అయ్యావు మీలాగే ఇల్లు కూడా గొప్ప లేదా అనుకుంటున్నారు ఆశ్రయించి మాట్లాడరా అవునయ్యాకు రావాల్సిన డబ్బు మాకు ఇస్తే వెళ్ళిపోతాం అంతేనా దగ్గర తీసుకువెళ్ళి అమ్మో చేయమ్మా అయ్యో మీరు మాకు నమస్కారం పెట్టడం ఏంటి మేమే మీకు పెట్టాలి ఇప్పుడు లారీ ఓనర్ కదా అయ్యో ఏంటి డేటా చూస్తారు దీన్ని డబ్బు గారు మంగళసూత్రాలు మెటల్ సహా వీళ్ళన్ని తీసుకొచ్చేశారు అంతెందుకు ఇంట్లో తెల్ల బిడ్డలు తప్ప అన్ని తెచ్చేశారు తెస్తే మాత్రం వచ్చే నష్టమే ఉంది నాలుగేళ్లు తిరిగేసరికి అందరూ నీలాగే లారీ ఓనర్లు అయిపోతారు అదే కదారు నా ఆశ పేపర్ కట్టలు తెప్పించారా మరి కాల్సిన దానికి బ్యాంక్ వెళ్దాం ఇవాళ బ్యాంక్ కి సెలవు కదమ్మా అయ్యో హాయ్ బాబాయ్ ఇంత డబ్బు మా ఎల్లల్లా ఎలా పెట్టుకోండే డబ్బు సూచన తల ఊరుకోదండి చీరలు కొనేస్తదా మీకేం భయం లేదు డబ్బు నా ఇంట్లో భద్రంగా ఉంటుంది మీ అందరూ ఈ ఫారాల మీద సంతకాలు చేయాలి వీళ్ళందరికీ తలా ఒకటి సంతకాలు చేయించు ఏమా రేపు పొద్దున్నే బ్యాంకు కి వీళ్ళందరినీ తీసుకొచ్చేసి గురు బండి సడన్ గా ఆగిందండి గురు రెడీ హీట్ ఎక్కినట్టుందిరా నీళ్లు దొరుకుతాయేమో చూడు

ఎక్కువగా మాట్లాడితే పోలీసులు పిలిపిస్తాను చూస్తారేమిటయ్యా చూసేయండి వెళ్ళబయటికి థ్యాంక్ యూ చింత థ్యాంక్ వెరీ మచ్ నన్ను ఛాలెంజ్ చేసిన లారీ డ్రైవర్ బాలమురళికి బుద్ధి చెప్పడానికి సరైన టైంలో సహాయం చేశావు ఏడు చేసినాడు ఒక్కొక్కడు ముప్పై ఏసేలు నలభై ఏసేలు దోసేసుకుపోతే కంపెనీ ఏటవుతుంది వెలిగిపోతుందయ్యా బోనస్ అడిగితే పిఎఫ్ ఇచ్చాం జీతాలు పెంచమంటే గ్రాట్యుటీ ఇచ్చాం పర్మనెంట్ వర్కర్స్ ని పర్మనెంట్ గా వదిలించుకున్నాం ఎందుకయ్యా కొడతావు నువ్వు చేసిన పనికి నిన్ను నరికి పోగులేయాలి నీ అతి తెలివితేటల వల్ల బేట పేటంతా కన్నీళ్లు పెడుతుంది నేను కావాలని చేశానా ఎదుగు పొదుగు లేకుండా పడిన డ్రైవర్లందరినీ ఓనర్లు చేద్దాం అనుకున్నాను ఓనర్లను చేయడం కాదే ఉద్యోగాలు పోగొట్టావు ఉన్నదంతా ఊడ్చిపెట్టించావు వాళ్ళని బికార్లని చేశావు నా వల్లే వాళ్ళ జీవితాన్ని నాశనం అయ్యాయని ఇప్పుడు నా లారీ అమ్మేస్తాను అది కూడా సాలకపోతే నా బడ్డీ అమ్మి ఆ డబ్బులు ఇచ్చేస్తాను అమ్మే ఎన్ని రోజులు అన్నబడతావే మరేం చేయమంటావయ్యా నువ్వు వచ్చేసరికి వాళ్ళందరినీ లారీ ఓనర్లు చేసేస్తే నువ్వు అనుకున్నాను కానీ బ్యాంక్ మేనేజర్ మీరు ఆడుతున్న అబద్ధం వల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అవుతాయి నిజం ఒప్పుకోండి సార్ నిజాయితీగా వాళ్ళ దగ్గర తీసుకున్న నగలు డబ్బు ఇచ్చేయండి డబ్బు నగలు నాకెవరు ఇవ్వలేదు ఇచ్చామని డ్రైవర్లంతా చెబుతున్నారు ఇప్పించానని మా జయమ్మ చెబుతోంది ఇవ్వలేదని నేను సాక్ష్యం చెప్తున్నాను ఇప్పటిదాకా నువ్వు కేవలం బ్యాంక్ ఉద్యోగివేనన్న నమ్మకంతో మంచిగా నచ్చ చెబుతామని వచ్చాను నీ ఇంట్లో వీడి నీళ్ళు చూశాక నువ్వేమిటో అర్థమైంది అర్థమైందా అయితే వచ్చిందా వెళ్ళు రైట్ అవ్వ మాకు బ్యాటరీ వీక్ అయిపోతుంది మీ సమస్య చావుతో పరిష్కారం అవుతుంది అనుకుంటే మీరు వచ్చేసరికి వాడి శవాన్ని మీకు అప్పగించేవాడిని నమ్మించి మోసం చేసే వాడి అలా కాదు అలా జరిగితే ఇప్పుడు జరిగిన నష్టం కంటే జరగబోయే నష్టం ఎక్కువ ఇది మీరు మీరు తెలుసుకోవాల్సిన విషయం కాదు మిమ్మల్ని నమ్మించినట్టేటి ముంచి నా బ్యాంక్ మేనేజర్ కోర్టుకు లాగి అక్కడ బుద్ధి జీవితం